శివయోగి ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు శుభోదయం. మనం చూస్తున్నటువంటి చాలామంది ఈ నరఘోష యంత్రం గురించి చెప్పమని అడగడం జరిగింది. దానికోసం నేను ఈరోజు నరఘోష యంత్రం ఏ విధంగా ప్రిపేర్ చేయాలా అనేది చూపిస్తాను. ముందుగా ఏం చేయండి, ఇది ఎటు 6 ఇంచులు ఉన్నటువంటి ఒక రాగి రేకును తీసుకోండి. అంటే ఇటు 6 ఇంచులు ఉండాలి, ఇటు 6 ఇంచులు ఉండాలి, మొత్తం సౌకంగా ఉండాలి. దీన్ని ఏం చేయాలంటే చుట్టూ బార్డర్ లైన్ కొట్టుకోవాలి. ఈ విధంగా మనం బార్డర్ లైన్ కొట్టడం జరిగింది. ఇట్లాగా ఈ బార్డర్ లైన్ కొట్టే ముందు ఇది కరెక్ట్ 4 మూలల సౌకం ఉండేటట్టుగా ఫస్ట్ ఇక్కడ చుక్కలు గుర్తించుకోవాలి. మనం 4 చుక్కలు గుర్తించుకొని ఈ చుక్కలను కలిపేసి ఫస్ట్ ఎక్కడ కూడా మూల యాసలు అనేది లేకుండా చూసుకోవాలి, స్క్వేర్ షేప్లో ఉండాలి. ఆ విధంగా కొట్టిన తర్వాత మళ్ళీ లోపల సైడు ఇంకొక బార్డర్ లైన్ కొట్టాలి. ఈ బార్డర్ లైన్ కొట్టేటప్పుడు బాగా గమనించండి, ఇక్కడ కొంత ప్లేస్ను ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మళ్ళీ ఈ బయట ఉన్నటువంటి బార్డర్ లైన్కు కలుస్తుంది, మళ్ళీ ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇది ఇలా వస్తుంది. ఎందుకంటే ఈ ప్లేస్లో మనకు ఒక బీజాక్షరం వస్తుంది. అట్లాగే ఇలా వెళ్తే ఇటు సైడ్ కూడా ఒక బీజాక్షరం వస్తుంది, ఇక్కడ కూడా ఒక బీజాక్షరం వస్తుంది. అంటే మనం ఈ బార్డర్ లైన్స్ గీసుకునేప్పుడు ఇక్కడ పైన ఇట్లా ప్లేస్ రావాలి. అట్లా ఈ విధంగా వచ్చేసి ఇట్లా వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా వచ్చి ఇలా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వస్తుంది. ఈ విధంగా 4 మూలలకి కరెక్ట్గా మనకు మూల యాస లేకుండా మనము ఈ విధంగా బార్డర్ లైన్ గీసిన తర్వాత ఈ 4 దిశలుగా మనకు 4 బీజాక్షరాలు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ ప్లేస్ అనేది వదులుకోవాలి. తర్వాత ఈ కార్నర్స్లో మనకు బీజాక్షరాలు వస్తాయి. అవేందనేది నేను క్లియర్గా చూపిస్తాను. అయితే నేను గీసేప్పుడు ఎందుకు చూపించలేదంటే ఎక్కువ టైం తీసుకుంటుంది బాగా, అందుకోసం కొంతవరకు నేను ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నా. ఈ విధంగా ఈ బార్డర్ లైన్స్ గీసుకున్న తర్వాత ఈ మధ్యలో రౌండ్గా ఒక వృత్తం గీసుకోవాలి, దాని లోపల ఇంకొక వృత్తం గీసుకోవాలి. ఇక్కడ తీసుకున్నటువంటి ఈ వృత్తము ఎలా ఉండాలంటే ఈ బార్డర్ లైన్స్కు కరెక్టు సమానమైన దూరంలో ఉండాలి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇటు కానీ ఇటు కానీ ఎటువైపు చూసినా కరెక్ట్ సెంటర్లో వచ్చేటట్టుగా ఈ వృత్తం గీసేప్పుడు ఎక్కడ కూడా క్రాసులు పోకుండా కరెక్ట్ గీసుకోవాలి. దాని లోపల ఇంకొక చిన్న వృత్తం గీయాలి. ఇవి గీసేప్పుడు చాలా జాగ్రత్తగా గీయండి, ఎందుకంటే ఒక యంత్రాన్ని మనం రాయటం అంటే అది చిన్న సులువైన విషయం కాదు, అన్ని కొలతలు కరెక్ట్ ఉండాలి. ఎటు చూసినా సమానమైనటువంటి దూరంలో ఈ వృత్తాలు ఉండాలి. ఈ మధ్యలో వచ్చే వృత్తం కూడా మళ్ళీ ఈ కరెక్ట్ సెంటర్లోకి రావాలి. ఇక్కడ మనం యంత్రం తీసుకునే వాళ్ళకంటే కూడా యంత్రం రాసే వాళ్ళ మీద చాలా భారం ఉంటుంది. ఏమైనా పొరపాట్లు చేస్తే ఆ యంత్రంలో ఉన్నటువంటి దోషాలు వాళ్ళకి తగులుతాయి. కాబట్టి చాలా జాగ్రత్త యంత్రాలు తయారు చేయండి. చాలామంది మాకు నేర్పియండి, మేము రాస్తామని చాలామంది అడగడం జరిగింది. కానీ అది చాలా నియమనిష్టాలు, తర్వాత రాసేటువంటి విధానము ఇవన్నీ కరెక్ట్ ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి. అందుకని ఎవరికి కూడా చెప్పడం లేదు. ఈ విధంగా మనం ఈ వృత్తాలు గీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఈ లోపల కొన్ని పద్మాలుగా కొంత డిజైన్ వస్తుంది. అది నేను ఆల్రెడీ గీసి పెట్టినా అది మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను గీసి చూపించాలంటే ఇక్కడ వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఆల్రెడీ గీసి పెట్టినది మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఈ విధంగా ఈ వృత్తాలు గీసుకున్న తర్వాత ఈ లోపల 6 పద్మాలు వస్తాయి. అంటే ఒక పద్మము పువ్వు యొక్క రేఖలు ఏ విధంగా ఉంటాయో ఆ రేఖలు ఈ విధంగా గీయవలసి వస్తుంది. 1 2 3 4 5 6, 6 వస్తాయి ఇక్కడ. అట్లాగే ఈ బయట వైపు కూడా సేమ్ అట్లానే చిన్న పద్మాలు వస్తాయి. ఇవి మొత్తం ఎన్ని ఉంటాయంటే లెక్క పెట్టండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. ఈ బయట సైడు 16 వచ్చినాయి, లోపల 6 వస్తే బయట సైడు 16 వచ్చినాయి. ఇవి కూడా కరెక్ట్ కొలతలు తీసుకోండి, ఒకటి ఎక్కువ తక్కువ అనేది ఉండకూడదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి మిస్టేక్ అయినా కూడా ఆ రేకును తీసి పక్కకు పెట్టేసి మళ్ళీ కొత్తది తీసుకొని రాయండి తప్ప దాన్ని ఏదో తుడిచి దాన్ని ఏదో చేసి మళ్ళీ దాన్నే సరిదిద్దాలనే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది పేపర్ కాదు కదా, రాగి రేకు కాబట్టి ఎక్కడన్నా మిస్టేక్ అయిందంటే ఈ రేకును తీసి పక్కకు పెట్టాల్సిందేగా, మళ్ళీ కొత్తది తీసుకొని గీయాలి. ఇక్కడ చూడండి, ఈ పద్మాలన్నీ కరెక్టు సమానమైనటువంటి కొలతలలో వచ్చేటట్టుగా తీసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనము చెప్పుకున్నాం కదా 4 దిశలు ఇలా వస్తాయని చెప్పని, ఒక 4 మూలలు, వీటిల్లో వచ్చేటువంటి బీజాక్షరాలు ఫస్ట్ రాసుకోవాలి. ఆ బీజాక్షరాలు రాసుకున్న తర్వాత వాటి కింద మళ్ళీ ఇంకా కొన్ని బీజాక్షరాలు వస్తాయి, అవన్నీ నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. తర్వాత ఈ పద్మాల లోపల ఉన్నటువంటి ఈ అక్షరాలను కూడా మనము వరుస క్రమంగా నింపాలి. తర్వాత ఈ లోపలి పద్మాన్ని కూడా నింపాలి. తర్వాత ఈ మధ్యలో వచ్చేటువంటి అక్షరాలు కూడా ఈ విధంగా రాయాలనేది నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను గీసినటువంటి ఇంకొక యంత్రం ఉంది, అంటే సేమ్ దీన్నే నింపినటువంటిది, అది చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇక్కడ మనకు ఈ వీడియోలో మొత్తము 3 స్టెప్పులుగా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ఏమో బార్డర్ లైన్ గీసుకొని వృత్తాలు గీసుకునే వరకు ఒక స్టెప్ చెప్పాము. నెక్స్ట్ వీటి లోపల పద్మాలు గీయడం అనేది ఒక స్టెప్ చెప్పాము. ఇప్పుడు ఫైనల్గా తయారైనటువంటి యంత్రాన్ని చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది ఫైనల్గా తయారైనటువంటి యంత్రం. ఇక్కడ ఈ 4 దిశలకి 4 బీజాక్షరాలు వచ్చినాయి. తర్వాత ఈ మూలల్లో వాటికి సంబంధించినటువంటి బీజాక్షరాలు వస్తాయి. ప్రతి బీజాక్షరం కింద మళ్ళీ ఒక 3 3 బీజాక్షరాలు వస్తాయి ఈ విధంగా. తర్వాత ఈ వృత్తం లోపల వచ్చేటువంటి ఇవి ఈ బీజాక్షరాలు. తర్వాత ఈ లోపలి పద్మాలు నింపేసేయండి. ఈ లోపలి పద్మాలు నింపిన తర్వాత మళ్ళీ వీటికి ఇంకొక షేప్ వస్తుంది. ఇంకొక రకమైనటువంటి ఆకు మాదిరిగా వస్తుంది. పద్మం రేఖకు ఇది ఆకులాగా వస్తుంది. వీటిల్లో కూడా కొన్ని బీజాక్షరాలు వస్తాయి. ఇవి నింపేసాలి. ఆ తర్వాత ఫైనల్గా ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ చిన్న పద్మరేఖల పైన ఉన్నటువంటి బీజాక్షరాలు రాసేయాలి. ఇవి రాసిన తర్వాత చివరికి రెండు రెండు పద్మరేఖల మధ్యలో ఒక అక్షరం వస్తుంది. ఇక్కడ మొత్తం 16 ఉన్నాయి కదా, ఈ 16లో 16 అక్షరాలు రాగా ఈ బయట సైడు 2 పద్మరేఖల తర్వాత ఒక అక్షరం, అట్లా మళ్ళీ ఈ 2 తర్వాత ఒక అక్షరం, ఈ 2 రేఖల తర్వాత ఒక అక్షరం, ఇట్లా మొత్తము బయట సైడు ఈ చివరి ఉన్నటువంటి ఈ బార్డర్ లైన్లో వచ్చినటువంటి పద్మాలలో 16 అక్షరాలు వస్తాయి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆకుల మాదిరిగా ఉన్నటువంటి వీటిల్లో 6 అక్షరాలు వస్తాయి. లోపలి పద్మాలలో మొత్తం 6 పద్మాలలో 6 బీజాక్షరాలు వస్తాయి. మళ్ళీ ఈ మధ్యలో మొత్తం ఎన్ని వస్తాయంటే 4 దిశలకు 4 వస్తాయి. తర్వాత ఇక్కడ వరుసగా 3 అక్షరాలు, ఇక్కడ ఒక 3 అక్షరాలు. ఈ మధ్యలో ఎం అనేటువంటి ఒక పెద్ద బీజాక్షరాన్ని రాసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తము ఒక యంత్రం తయారైంది. ఈ యంత్రాన్ని నరఘోష యంత్రం అని అంటాం. నరఘోష యంత్రం అని చెప్పి మన ఇక్కడ కార్నర్లో రాసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యంత్రాన్ని ఏ విధంగా రాయాలో అది మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని ఎలా దీని తర్వాత చేయాల్సినటువంటి పని ఏందో ఒక చెప్తాను. ఈ యంత్రానికి ఏం చేయాలంటే మనము ఫస్ట్ మంచినీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. నిండుగుండా నీళ్ళతో శుభ్రం చేసుకున్న తర్వాత టెంకాయ నీళ్ళతోన, అంటే టెంకాయ కొట్టేసి ఆ నీళ్ళతోన కడగాలి. తర్వాత పంచామృతాలతో ఈ యంత్రానికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ స్వచ్ఛమైనటువంటి నీళ్ళతో మంచిగా తుడిసి కడిగి మంచిగా పలచటి బట్టతో తుడిసి దీనికి ఏం చేయాలంటే గోర్జము అని దొరుకుతుంది, అది ఒరిజినల్ది తీసుకోవాలి. మామూలుగా డూప్లికేట్ ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి, అవి తీసుకోవద్దండి. వాటితో ఎలాంటి శక్తి కానీ ఎలాంటి ఆకర్షణ కానీ ఉండదు. మనకు ఒరిజినల్ గోర్జం అనేది బంగారంతో సమానము. అంటే అక్కడ మీరు అర్థం చేసుకోండి ఆ గోర్జము ఎంత కాస్ట్ ఉంటుంది అనేది. ఆన్లైన్లో చాలా ఒక జస్ట్ 200 300 అని చెప్పి అలా చూపిస్తుంటారు, అలాంటివి మాత్రం తీసుకోకండి. గోర్జం అనేది చాలా వేలల్లో ఉంటుంది, బంగారంకి ఈక్వల్ అది అంటే మీరు అర్థం చేసుకోవాలి. దాన్ని ఆయుర్వేద వైద్యంలో వాడతారు, మందుల్లో. తర్వాత ఈ యంత్రాలకి, తర్వాత ఈ ఆకర్షణ ఉండేందుకు కొన్ని తిలకాలు, వశీకరణ తిలకాలు అట్లాంటివి తయారు చేసే వాటిల్లో ఈ గోర్జము, కస్తూరి ఇలాంటివి వాడతారు. అయితే ఇక్కడ మనకి ఈ యంత్రానికి గోర్జం అనేది వాడతాం. గోర్జము ప్లస్ గంధము సమభాగాలు తీసుకొని దాన్ని తడిపి మంచిగా ఈ రేఖ మొత్తానికి పూయాలి. మొత్తం పూస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనం ఏవైతే గీసినామో ఈ రేఖలుల్లా తర్వాత ఈ బీజాక్షరాలల్లో అది మొత్తం ఫిల్అప్ అవుతుంది. అప్పుడు మనము ఈ గోర్జము గంధముతో రాసినట్లుగా అవుతుంది యంత్రం. దీనికి ఏం చేయాలంటే మంచి స్వచ్ఛమైనటువంటి కుంకుమతోన మనము బొట్టు అలంకరించుకొని 4 మూలలకేను తర్వాత మధ్యలోను బొట్టు అలంకరించుకొని ఈ మొత్తము ఈ ఫ్రేమ్ను, ఈ యంత్రాన్ని దేవుడి దగ్గర ఉంచేసి వీటికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ మంత్రాలు ఉంటాయి. ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత ఈ మూలమంత్రం ఉంటుంది. ప్రతి యంత్రానికి ఒక మూలమంత్రం ఉంటుంది. ఆ మూలమంత్రాన్ని 108 సార్లు కానీ, ఇంకా మీకు వీలైతే 1116 108 సార్లు కానీ అట్లా జపం చేసి ఈ రేఖను అంటే మొత్తం ఈ యంత్రాన్ని ఏం చేయాలంటే ఒక ఫ్రేమ్ కట్టియాలి. గాజు అద్దంతో కూడినటువంటి ఒక ఫ్రేమ్ను కట్టియాలి. కట్టించి ఆ ఫ్రేమును మనము దేవుని పటాల్లో ఎక్కడైతే మనం పూజా మందిరంలో పెట్టుకుంటామో అలాగనే ఈ యంత్రాన్ని కూడా అక్కడ దేవుని కాడ పెట్టేసి పూజ చేసి ధూపదీప నైవేద్యాలు పెట్టేసి కనీసము ఈ జపాలు అయిపోయేలా కనీసం అంటే ఒక 5 రోజులు కానీ 7 రోజులు కానీ 9 రోజులు కానీ మీరు పూజ జపాలన్నీ చేసిన తర్వాత అప్పుడు ఆ ప్రేమను ఏం చేయండి, ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఇవ్వండి, లేదంటే మీరు ఉపయోగించుకోవాలన్నా ఉపయోగించుకోండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది చెప్తాను.
కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళ సొంత పనుల మీద కాకుండా ఎదుటి వాళ్ళు పక్క వాళ్ళ యొక్క సంసారాల మీద, వాళ్ళ యొక్క ఇండ్ల మీద, వాళ్ళ యొక్క షాపుల మీద వీళ్ళ దృష్టి ఉంటుంది. ఆ దృష్టి ఎలాంటిదంటే నరుని దృష్టికి నాపరాయాసం ఉంటుంది, పగిలిపోతుందని చెప్పని మన పెద్దలు చెప్తారు. అలాంటి ఆ నరదిష్టి, నరఘోష అంటారు. అంటే అవతలి వాళ్ళు ఓర్చలేకుంటారు, వీళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే వాళ్ళు ఓర్వలేకపోవడం దాన్ని నరఘోష అని చెప్పి అంటాము. ఆ నరఘోష అనేది మనకు తగలకుండా మనకు ఇండ్లకు కానీ, షాపులకు కానీ, ఇండస్ట్రీస్ కావచ్చు, ఏదైనా సరే, ఎలాంటి కట్టడాలు, ఎలాంటి నిర్మాణాలు, ఈవెన్ వెహికల్స్ అయినా సరే మంచిగా బాగా నడిచేటువంటి ట్రావెల్స్ వల్ల కూడా ఏదో కొంతమంది నరదృష్టి పడుతుంది. తర్వాత షాపులు, ఇండ్లు, ఇట్లాంటి వాటికన్నిటికీ మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఫ్రేమ్ను బయటికి కనిపించే విధంగా ఒక శీల కొట్టేసి ఆ శీలకు ఈ మొత్తం కట్టించినటువంటి ఫ్రేమ్ను తాకించాలి. తాకించి ఉంచితే అక్కడి నుంచి వచ్చేటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తము ఆ యంత్రమే తీసేసుకుంటుంది. ఈ నేను మీకు చూపిస్తాను. ఇలాంటి ఒక ఫ్రేమ్ తీసుకోవాలి. తీసుకొని దీంట్లో ఈ రేకును, ఈ యంత్రాన్ని మొత్తం దీంట్లో పెట్టేసేయాలి లోపలికి ఈ విధంగా. అంటే ఈ గ్లాస్ ఇదన్నీ ఓపెన్ చేసి లోపల పెట్టేసి మనం ఏం చేయాలంటే దీనికి తాకించుకోవడానికి ఒక వెనకాల ఇలా ఒక కొండి ఉంటుంది, ఇక్కడ వెనకాల సైడు. ఈ కొండిని మనము శిలకు తాకేయచ్చు. ఈ విధంగా పెట్టుకోవడం వలన ఈ నరదిష్టి, నరఘోష అనేది ఉండదు. ఇంకా మనం ఇంతకుముందు వీడియోలో పంచదశి యంత్రం గురించి చెప్పుకున్నాం కదా. ఆ పంచదశి యంత్రము అనేది మీరు పర్సులో కానీ, ప్యాకెట్లో కానీ, లేదంటే కౌంటర్లో, వ్యాపారస్తులైతే కౌంటర్లో అట్లా పెట్టుకోవచ్చు. ముఖ్యమైన పనులు వెళ్ళేప్పుడు బయటికి తీసుకెళ్ళవచ్చు. కానీ ఈ నరఘోష యంత్రం మాత్రం ఖచ్చితంగా ఎక్కడ తాకిస్తామో అక్కడే ఉంచాలి దీన్ని. ఈ యంత్రాన్ని తయారు చేయాలని చెప్పని చాలామంది అడుగుతున్నారు, కానీ ఎవరంతకు వాళ్ళు చేసుకోకండి. ఈ యంత్రాలు తయారు చేయాలంటే దానికి కొంత అర్హత, కొంత విద్యాభ్యాసము, తర్వాత గురువుల యొక్క ఉపదేశము, గురువు ఆజ్ఞలు లేకుండా చేయొద్దండి. అలా చేస్తే దాని యొక్క మంచేమో కానీ చెడు ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మీకు ఎవరైనా తెలిసినటువంటి మంచి గురువులతోన యంత్రాలు రాయించుకొని వాటి మూల మంత్రాలు అవన్నీ జపాలు పూజలు అన్నీ అయిన తర్వాతనే పూజాయుక్తంగా తీసుకోండి. మనకు మార్కెట్లలో 200కు 300కు మస్తుగా ప్రింటెడ్ యంత్రాలు దొరుకుతాయి, కానీ వాటిల్లో అంత ఎనర్జీ ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇప్పుడు మనం రాసేప్పుడు ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి ఒక్క మూల మంత్రాన్ని, ప్రతి వాక్యాన్ని జపం చేస్తూ రాస్తాం. నియమనిష్టలతో స్నానాలు అనుష్ఠానాలు అన్నీ చేసుకున్న తర్వాత పూజ చేసి మనం ఎవరికైతే యంత్రం ఇవ్వాలనుకుంటున్నామో ఫలానా వాళ్ళకి ఫలానా అవసరం గురించి అని చెప్పని చెప్పుకొని యంత్రాన్ని స్టార్ట్ చేస్తాము.
యంత్రం కంప్లీట్ అయిపోయేదాకా కూడా ఉపవాసం ఉండి దీన్ని కంప్లీట్గా చేసిన తర్వాతనే భోజనం చేయడం జరుగుతుంది. ఇలాంటి చాలా నియమాలు ఉంటాయి. ఇంకా కొన్ని చెప్తే అమ్మ ఇంత ఉంటాయా అని అనుకుంటారు, కానీ అన్నీ చెప్పడానికి కుదరదు, కొన్ని చెప్తా ఉన్నా. ఈ విధంగా తయారు చేసినటువంటి యంత్రానికి మాత్రమే ఎనర్జీ ఉంటుంది. ఇలాంటి వాటిని మీరు ఉపయోగించుకోగలరు. బయట ఆన్లైన్లో దొరికే కానీ ఇంకా ఎవరో కొంతమంది ఇప్పుడు మా వీడియోని చూసి కాపీ కొట్టి ఎంతోమంది యంత్రాలు తయారు చేసి కూడా ఏదో చేయాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఆ యొక్క అర్హత లేనటువంటి వాళ్ళ యంత్రాలు రాసి వాటితో ఇబ్బందులు పడి నానా కష్టాలు పడి మళ్ళీ మా దగ్గరికి వచ్చి మేము ఇలా పొరపాటు చేసామని చెప్పి క్షమాపణ చెప్పుకొని దానికి సంబంధించిన మళ్ళా ఏదైతే వాళ్ళకు తగిలిన దోషాన్ని నివారణ చేసుకోవడానికి పరిహారాలు అవన్నీ చేయించుకొని చాలామంది అట్లా వెళ్ళారు. కానీ ఈ యంత్రాన్ని కరెక్ట్ గురువులతో తీసుకోండి. ఒకవేళ మీకు అందుబాటులో ఎవరు మీకు అలాంటి గురువులు దొరకకపోతే మమ్మల్ని అడిగినా కూడా మేము మీకు ఈ యంత్రాన్ని ఇస్తాము. నా నెంబరు స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మీరు ఎవరన్నా సందేహాలు ఉంటే కామెంట్ పెట్టండి, కామెంట్లో నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కామెంట్లో కూడా నా నెంబర్ ఇస్తాను.